మూడవ ప్రేమ వాక్కు. నేను ప్రతి మాట కూడా ప్రేమ మాట, ప్రేమ వాక్కు అని పెట్టున్నాను. ప్రతి మాటలో కూడా దేవుని ప్రేమను మనం చూస్తున్నాం. అది అర్థం చేసుకుని ఉండాలని ప్రభు చేత మనం హెచ్చరింపబడుతున్నాం. ఈ ప్రేమకు ఎగస్ట్రాగా మూడో మాటలో ప్రేమ, జాలి, బాధ్యత. బాధ్యత. యేసు ప్రభు గురించి మరలా మీకు మనం చేస్తున్నాను. నేను 100కు 100% నరుడు, 100కు 100% దేవుడు. ఈ రెండింటిని వేరు చేయలేదు. ఎప్పుడు ఆయన చివరి మాట అయ్యే వరకు కూడా దీన్ని వేరు చేయలేదు. మానవ అవతారం ముగించే వారు కూడా మానవుడిగా ఉన్నట్టుగా మనకు తెలుసు. ఈ సమయంలో మనం ఆయనకున్న బాధ్యత ఎక్కడో చదివాను నేను. ఈ సిలువ సమయానికి, సిలువ ఘట్టంలో యోసేపు లేడట. యోసేపు గారు చనిపోయారు. మరియమ్మ విధవగా విడవబడింది. ఈ మరియమ్మ గురించి ఎక్కువ మీకు చెప్పి నా సమయాన్ని, ఎందుకంటే మీకు బాగా తెలుసు. ఆమె పాపుల రక్షణ సంకల్పం దేవుడు చేసినప్పుడు మరియమ్మను ఎన్నుకున్నారు. మరియమ్మ దగ్గర దూత ద్వారా వర్తమానం పలికినప్పుడు ఆమె తీసుకున్న నిర్ణయం అది సామాన్యమైన నిర్ణయం కాదు, సామాన్యమైన తెగింపు కాదు. నేను యేసు ప్రభుని ప్రేమించే వారిలో ఉండడానికి మూడు లక్షణాలు ఎక్కువ నా ప్రసంగాల్లో చెప్తూ ఉంటాను. యేసు ప్రభుని ప్రేమిస్తున్నానని ఎవరైనా చెప్తే వారిలో మొదటిది తెగింపు ఉండాలి, తెగింపు ఉండాలి. రెండోది త్యాగం ఉండాలి, మూడోది తగ్గింపు ఉండాలి. ఈ మూడు తాలో ఉండాలి. చెప్పండి, మొదటిది తెగింపు, రెండోది త్యాగం, మూడోది యేసు ప్రభువును ప్రేమించిన వారందరూ కూడా ఈ మూడు లేకపోతే ఎక్కడో ఒకక్కడ ఫెయిల్ అయిపోతారు. ఈ కన్య అయిన మరియ గర్భం ధరించడం అనేది ఇది అంతవరకు ఎప్పుడూ జరగలేదు. అది ఎక్కడ జరగలేదు, జరిగితే ఊరుకునే ఆ ప్రజలు కూడా కాదు వారు. ఆ పరిస్థితుల్లో నీవు పరిశుద్ధాత్మ వలన గర్భం ధరిస్తావు అని క్రిస్మస్ లో సందేశం మనం వింటూ ఉంటాం. నిజానికి మనం చాలా సులువుగా గ్రామాల్లో మరియమ్మ ఏదో ఒప్పేసుకున్నట్టు చూస్తాం, కానీ ఆ ఒప్పుకునేటప్పుడు తన మనసులో పడిన ఘర్షణ, లేకపోతే తన మనసులో వచ్చిన ఆలోచనలు, ఇవన్నింటి నడుమ తన ఒక మంచి నిర్ణయం తెగించి చేసుకుంది. ఏది ఏమైనా నేను రక్షణకర్తకు నేను ఉపయోగపడాలి, తెగించింది. రెండోది, మొదటిది తెగింపు ఉండాలా, రెండోది త్యాగం. తను ఎంత త్యాగం చేసిందంటే తన కన్యత్వాన్ని గురించి అనుమానంగా ఎంతో మంది దూషించిన ఏమనుకుంటే అనుకోని, పెళ్లి యోసేపు చేసుకుంటే చేసుకోపోని, కానీ నేను మటుకు ప్రభువుకు ఉపయోగపడాలి. ఏమి త్యాగం అండి తన జీవితాన్ని త్యాగం. అవసరమైతే ప్రభు కొరకు చనిపోవడం. ముందోది తగ్గింపు. విశ్వాసులు దేవుని ప్రేమించే వారికి మూడు లేకపోతే మన ప్రేమ ప్రేమే కాదు. తెగించాలి ప్రభు కొరకు. షడ్రక్ మేషాకు అబేద్నెగో తెగించారు, దానియేలు తెగించారు, తెగించిన వాళ్ళు ఉన్నారు.
ఇవన్నీ చెప్పడానికి మామూలు ప్రసంగం కాదు. కానీ ఇక్కడ మరియమ్మ గురించి ఎందుకు ప్రభు ఇంత శ్రద్ధ తీసుకున్నాడు? బైబిల్లో ఎక్కడ కూడా అంటే ఉమన్ అని ఉంటుంది ఇంగ్లీష్లో, తల్లి అని పిలవలేదు. కానీ ఆయన తల్లి కంటే ఎక్కువ, తల్లి కూడా ఆమెకు తెలుసు యేసు ప్రభు ఎక్కువ కాలం తన దగ్గర ఉండాలి. 33.5 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఇంటి దగ్గర ఉన్నాడు. ఈ మధ్య మధ్య ఏయో చాలా దుర్బోధలు వస్తున్నాయి, దయచేసి వాటిని వినకండి, ప్రార్థన చేయండి. యేసు ప్రభు 3.5 సంవత్సరాలే ఉన్నాడు, 12 సంవత్సరాల వయసు వెళ్ళాడు. ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళాడంటే ఏదో మద్రాసులో వచ్చి బ్యాగ్లో ఇంట్లో ఉన్నాడని ఎవరో ఏదో పుస్తకాలు రాస్తున్నారు. వీరికి పని పాట లేక మధ్యకాలంలో ఏం చేశాడో పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్లో మనకు రాయించిన కొత్తగా నేను కనిపెట్టానని వచ్చి వాళ్ళు కాదు, వాళ్ళ మాటలు వినకండి. కొత్తగా కనిపెట్టాం మేము, కొత్తగా డేట్ చెప్తాం, బైబిల్లో లేవు, మేము ఏమేమో చదివాం. సాతాను కూడా అలాగే వచ్చాడు, అమ్మా నేను కొత్త సంగతి చెప్తాను, పండు తినొద్దన్నాడు కదా, నువ్వు తిని చూడు, నువ్వు సూపర్ స్టార్ లాగా అయిపోతావు అన్నాడు. అక్కడే పడిపోయాడు. ఈ వేళ దుర్బోధలు చాలా చిత్రంగా యవనస్తులను పాడు చేస్తున్నాయి. దేవుడు యేసు ప్రభు 30 సంవత్సరాల తల్లిదండ్రుల దగ్గర విధేయతగా ఉండి 3.5 సంవత్సరాలు దేవుని పరిచయంలో ఉన్నారు. తనకు తెలుసుంది ప్రేమ ఎంతగా చూపించగలదో అంతగా చూపించింది తల్లి. ఆ ప్రేమను యేసయ్య ఏమి మర్చిపోలేదు. ఈ భాగం నేను చాలా ఎక్కువసేపు చెప్పాలనిపిస్తుంది. ఇది ఏమి చూపిస్తుందంటే మనుషులుగా, దేవుని బిడ్డలుగా కుటుంబ బాంధవ్యాలు. ఈ దినాల్లో సాతానుడు కుటుంబాన్ని పట్టుకున్నాడు. భార్యాభర్తల మధ్యన సమాధానం లేదు, అక్క చెల్లెల మీద మధ్య సంబంధం లేదు, ఆ తల్లి అన్నదమ్ముల మధ్య ప్రేమ లేదు, బాధ్యత లేదు. ఈయన అన్న నేను లోబడాలి, ఈయన నా భర్త నేను లోబడాలి, ఈయన నా భార్య ఈమెను ప్రేమించాలి. ఈ బాధ్యతలు, రిలేషన్స్, దేవుడిచ్చిన రిలేషన్స్ మొత్తం జీరో, మొత్తం జీరో అయిపోయిన దినాలలో నా బాధ ఏంటంటే ప్రియమైన బిడ్డ, ఎవరో ఒక ఆయన భక్తుడు రాశాడు, ఆయన ఏరోప్లేన్ లో కూర్చుని వస్తున్నాడట. అది రాయడం కాదు, చెప్పాడు. ఆయన ఏరోప్లేన్ లో కూర్చుని వస్తుంటే ఆయన ప్రక్కన ఒక స్త్రీ కూర్చుందట. ఆమె నల్లటి సాయిలు వేసుకుంటారు, దాని ఏదో అంటారు, ఏదో నాకు అర్థం అవట్లేదు. ఆ నల్లటి ముసుగేసుకుని ఆ ప్లేన్ లో ఎదర టిఫిన్ చేయడానికి ఏదో ఉంటారు, దాని మీద తల పెట్టుకుని ఉంది. సరే, ప్లేన్ లో చాలాసేపు అలా కూర్చున్న తర్వాత ఆ లంచ్ టైం అయినప్పుడు లంచ్ ఇవ్వడానికి వచ్చి ఎయిర్ హోస్టెస్ పిలుస్తుంటే అప్పుడు ఈ భక్తుడు ఆమె లేపాడంట, సిస్టర్ సిస్టర్ అని లేపితే ఆమె అప్పుడు కళ్ళు తెరిచి చూసేటప్పటికి కళ్ళు ఎర్రగా అయిపోయి సైతాను రూపంతో ఉన్నది భయంకరంగా. లంచ్ వచ్చింది తీసుకుంటారా అంటే నో. అప్పుడు ఆయన తెగించి అడిగాడంట, ఏంటమ్మా ఎందుకు తీసుకోమంటే నేను ఉపవాసంలో ఉన్నాను. అప్పుడు ఈయన ధైర్యం వచ్చి, అబ్బో ఈమె క్రిస్టియన్ కాబోలు అనుకుని, అలాగా ఉపవాసంలో ఉన్నారా, మీరు ఏ చర్చికి వెళ్తారంటే మా చర్చి, మా పాస్టర్, మా దేవుడు లూసిఫర్, భారతదేశానికి వెళుతున్నాను ఒక దూతగా.
లూసిఫర్ అనేసరికి ఆయన అర్థమైంది, క్యాథలిక్ చర్చిలో మెంబర్ అన్నమాట. సాతాను సంఘాలు వచ్చినాయి ఇప్పుడు. దాంట్లో వారిని అడిగాడు, ఎందుకు మరి ఇక్కడ నుంచి అమెరికా నుంచి ఇండియా వెళ్తున్నావంటే, నాకు ఒక మిషన్ అప్పగించాడు మా గాడ్ ఫాదర్ లూసిఫర్. ఏంటంటే నువ్వు ఇండియాలోకి వెళ్ళి ఇండియాలో కుటుంబ వ్యవస్థను నాశనం చేయమన్నాడంట. నేను ఎందుకు వెళ్తున్నాను ఇండియా అంటే కుటుంబ వ్యవస్థ, కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలి, కుటుంబాన్ని విశ్వాసంలోకి రాకుండా చేయాలి, విశ్వాసంలో ఉన్న కుటుంబాన్ని భ్రష్టత్వంలో తీసుకెళ్ళడానికి నాకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, దాని కొరకు నేను ఇండియా వెళ్తున్నానని చెప్తున్నాను. ప్రేమైన బిడ్డ, వ్యవస్థ పాడైపోయింది. ప్రభు శిలువ మీద కూడా తల్లిని ఏమాత్రం కూడా ఆయన విడిచిపెట్టలేదు. విధవరాలుగా ఉన్న తల్లిని ఆదరించాడు. ఆయన ఆదరించి అంటాడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు. యోహాను చూపించాడు, ఇదిగో నీ తల్లి. తన రెస్పాన్సిబిలిటీ చూపించాడు. తన తల్లి యొక్క వేదన అర్థం చేసుకున్నాడు. ఆయన ఉండలేడు, కానీ ఉన్న యోహానికి అప్పగించినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియమైన యవనస్తులారా, ఈ రోజు ఈ వాక్యం వింటున్నారు. నీ కుటుంబంలో ఒక తండ్రిగా, నీ కుటుంబంలో ఒక తల్లిగా, నీ కుటుంబంలో ఒక కోడలిగా, ఈ కుటుంబంలో ఒక అల్లుడిగా, ఈ కుటుంబంలో ఒక తాతగా, మా అమ్మగా మీ బాధ్యతలు ఎలా నిర్వర్తిస్తున్నారు అనేది మనం జాగ్రత్త వహించాలి. ప్రేమ తిరిగిపోయిన దినాల్లో మనం చూస్తున్నాం. ప్రేమ బిడ్డ, కుటుంబ వ్యవస్థ అనగా జాలి, దయ, ప్రేమ, ఈ మనం బాధ్యత చూపించవలసిన మాట ఇది. దేవుడు బాధ్యతలను చూపించడానికి నేర్పించిన మాట. యేసు ప్రభు పలికిన మాటల్లో ఇతరుల కొరకు పలికిన మాటలు ఉండగా రెండే రెండు ఆయన కొరకు, ఆయన బాధ కొరకు వ్యక్తం చేసి, అది కూడా బాధ కొరకు కాదు, కానీ లేఖనాలు నెరవేర్పు కొరకు రెండు మాటలు ఆయన మాట్లాడాడు. కానీ ఇవన్నీ కూడా ఇతరుల మీద ప్రేమ చూపించింది. దీనికి ఏం పెట్టుకుంటే ప్రేమతో కూడిన బాధ్యత. నీ బాధ్యత, నా బాధ్యత దేవుడు గుర్తింపు చేస్తున్నాడు. నేను ఇది చాలా పెద్ద ప్రసంగం ఎందుకు చెప్పానంటే, వివాహ వ్యవస్థ, భార్యలు భర్తలు సరైన రీతిలో జీవించలేని వారు. ఈవేళ ఈ Good Friday కనుక మీ కుటుంబంలో భార్య భర్తల మధ్యన ఒకరి బాధ్యతలకు ఒకరు పట్టించుకోక, అసలు లెక్క చేయకుండా, అలాగే బిడ్డలు తల్లిదండ్రుల యొక్క ఆశల ప్రకారం జీవించకుండా, తల్లి తండ్రి ఉన్నారని ధ్యాస కూడా లేకుండా విచ్చలవిడిగా బతుకుతున్న వారికి ఈ మూడో మాట నీ ప్రభు నీకోసమే మాట్లాడుతున్నాడు. ఎలా చూస్తున్నావు నీ తల్లిని? ఎలా చూస్తున్నావు నీ అత్తగారిని? ఈ దినాల్లో కోడలు వచ్చి ఎంతో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు కొడుకు పెళ్లి చేసి, ఆహా కోడలు వస్తుంది, ఆదరిస్తుంది, వేడి వేడి కాఫీ ఇస్తుంది, నన్ను కూర్చోబెడుతుంది అనుకుంటే కూర్చున్న వాళ్ళు లేచి తనేసి కోడలు వస్తున్నారు. నిద్రాహారం లేవు అత్తలకి. కోడలు వచ్చిన తర్వాత నిద్ర లేదు, మనశ్శాంతి లేదు. వాళ్ళు అనుకున్నారు కోడలు వచ్చిన తర్వాత నేను కొంచెం ఆయుష్కాలం పెంచుకుంటాను, ఇంకా విశ్రాంతి వస్తుందని తొందరగా చనిపోయేలాగా ప్రవర్తిస్తున్నారు కోడలు కొడుకులే కాదు.
ఈ Good Friday రోజుని ఒక గుడ్ అంటే మంచి కోడలుగా పేరు తెచ్చుకోవాలి, మారిపోవాలి, నీ పరిస్థితి మారిపోవాలి. ఇతరులకు భారంగా ఉండకూడదు, బాధలో ఉన్న ఆదరణ చూపించాలి. ఒకవేళ అత్తగారు దూషించి ఉండొచ్చు, క్షమించు, క్షమించు. ఈ మాటలన్నీ కూడా రిలేషన్స్, మన హ్యూమన్ రిలేషన్స్ కొరకు నేను మాట్లాడుతున్నాను. నా విచారం ఏంటంటే, నాకు ఎస్ఐ సిఐ గారు మా చర్చకు వచ్చేవాడు. అంటే నేను జీవన్ జ్యోతి క్రిస్టియన్ అసెంబ్లీలో పాస్టర్గా పనిచేస్తూ ఉంటాను, నా సొంత సంఘం కాను. అక్కడికి సిఐ ఒక ఆయన వచ్చి, ఆయన ఒకసారి అన్నాడు, ప్రసంగం అయిపోతే కలుసుకుని, సార్ మీరు ఏం చేస్తారో తెలియదు కానీ దయచేసి దయచేసి మీకు రిక్వెస్ట్ పెడుతున్నాను, గవర్నమెంట్ ఆఫీసర్గా నేను మీకు రిక్వెస్ట్ పెడుతున్నాను. ఏంటి సార్ చెప్పండి. మన క్రైస్తవులు ఎవరు కూడా భార్య భర్తలు కానీ ఎవరు కూడా పోలీస్ స్టేషన్ రాకుండా నా సర్వీస్ ఇక్కడ ఉన్నంత వరకు మీరు ప్రార్థన చేయాలి సార్. ఒక క్రిస్టియన్ దెబ్బలాడుతుంది, ఒక క్రిస్టియన్ అత్తగారు కోడలు లేకపోతే మామగారు అల్లుడు మీరు దెబ్బలాడుతున్నారు, నా పోలీస్ స్టేషన్కి వస్తుంటే నేను క్షమరింపు చేస్తాను సార్. ఒక క్రైస్తవులు మాదిరికరమైన జీవితం, బాధ్యత లేని జీవితం, నోటుకొచ్చినట్టు మాట్లాడే జీవితాలు, వీడు నా స్టేషన్కి వస్తుంటే ఎలా తీర్పు చెప్పాలో నాకు తెలియదు, కౌన్సిలింగ్ కూడా నాకు చేత కావట్లేదు సార్, మీరు నాకు సహాయం చేయండి అని ఒక పోలీస్ ఆఫీసరు కన్నీరు పెట్టినట్టు బాధపడ్డాడు మన కుటుంబాలు. ఏమండి, ఇలాగ ఎన్ని మనం ఆచరించి ఎన్ని మాటలు వింటే ఉపయోగం ఏంటంటున్నాను. ఎప్పుడు ఈ మాటకు ఉపయోగం? నీ బాధ్యత, నీకు ఇవ్వబడిన పని, నీకు ఒక పొజిషన్ ఇవ్వబడాలి. ఆ పొజిషన్ యేసు సిలువలో ఇన్ని వేదన పడ్డారని ఆయన అంటాడు. నా కోసం ఏడవకండమ్మా, మీకోసం మీ పిల్లల కోసం ఏడవని స్పష్టంగా చెప్పాడు. ఇప్పుడు యేసు ప్రభు బాధపడుతున్నది తండ్రి చిత్తం నెరవేరుస్తున్నాననే సంతోషంతో ఆ గాయాలు ఆయనకి ఏమి బాధ అనిపించకుండా తండ్రి చిత్తం, తండ్రి చిత్తం, మనసంతా తండ్రి చిత్తమే. ఓ ప్రక్క పాపిని రక్షిస్తున్నాను సంతోషం, తండ్రి ఇచ్చిన ఆ పనిని నెరవేరుస్తున్నానన్న సంతోషం, ఈ రెండు ఆయనలో ఈ కార్యదీక్ష పూనుకునేలా చేసింది. ఈవేళ మన తల్లిదండ్రుల పట్ల మనం ఎలా ఉన్నాం? ఒకసారి మన బైబిల్లో మనం చూస్తే గనక ఆయన ప్రణాళికలో ఈ సందేశం అనగా ప్రేమ సందేశం, బాధ్యత సందేశం. ఈ బాధ్యతను నిర్వర్తించాలి. ఉద్యోగస్తులు నేను కూడా మనం చేస్తున్నాం. దేవుడు అనేక మందికి ఉద్యోగాలు ఇవ్వలేదు, నీకు ఒక బాధ్యత ఇచ్చాడు. ఆ బాధ్యత కరెక్ట్ గా టయానికి నీకు ఇవ్వబడిన ఆ రిటైర్మెంట్ ఏజ్ లో కరెక్ట్ గా చేసి చూడు, నీ ఇంటెల్లిపాది దీవించబడుతుంది. మెయిన్ గా నా బాధ, విశ్వాసులైన మనం ఎక్కడుంటే అక్కడ మన బాధ్యతలు కరెక్ట్ గా నెరవేర్చాలి. నువ్వు నర్సువా, నర్సుగా నీ బాధ్యత నెరవేర్చు. అంతేగాని లోకస్తులు చేసినట్టు మనం చేయకూడదు. నేను ముందే చెప్పాను, మన రూట్ వేరు, మన యొక్క లైఫ్ స్టైల్ వేరు. మనం ఉన్న చోట పర్ఫెక్ట్నెస్ ఉండాలి, మనం ఉన్న చోట నవ్వు ఉండాలి, మనం ఉన్న చోట సత్యం ఉండాలి, మనం ఉన్న చోట ప్రేమ ఉండాలి, మనం ఉన్న చోట క్షమాపణ ఉండాలి. మనం ఎక్కడుంటే అక్కడ ఈ లక్షణాలు, ఈ మాటలన్నీ కూడా ఉండాలి. ఏదో ఏప్రిల్ నెలలో, మార్చి నెలలో ఇలా Good Friday రోజున మాట్లాడుకోవడం కాదు. ఇవి ఇప్పుడు విని ఈ సంవత్సరం అంతా మనం పాటిస్తే ఎంత బాగుంటుంది. తల్లిదండ్రుల గురించి నాకు విచారం ఏంటంటే, చాలా మంది తల్లిదండ్రులను అనాథాశ్రయాల్లో పెట్టేస్తున్నారు, అనాథాశ్రయాల్లో ఉంటున్నారు. మీకేం తెలుసండి మా బాధ? అవును, మీకు నిజమే, మీకు డ్యూటీలు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, కానీ ఎన్నున్నా యేసు ప్రభు వేరే బాధ్యత ఉంది. ఎవరు నా తల్లి, ఎవరు నా తండ్రి అన్నాడు ఒకరోజు.
ఎవరైతే దేవుని మాట మీద దాని ప్రకారం చేస్తారో వారే నా తల్లి అలా అన్నవాడు. కానీ తల్లిని ఆయన నిర్లక్ష్యం చేయలేదు. శిలువ మీద వేలాడుతూ కూడా అమ్మా అని ఆయన బాధ్యత నిర్వర్తించాడు. ఈవేళ నీకు ఏ సమస్య ఉందో నాకు తెలియదు. తల్లిదండ్రులు దూరంగా ఉంచడంలో, తల్లిదండ్రులతో మాట్లాడకుండా ఉండడంలో, అత్తగారితో మాట్లాడకుండా, కోడలతో మాట్లాడకుండా ఉండడం, బాంధవ్యాలు తెలుసుకుని బైబిల్ పట్టుకోవద్దు. సరైన బాంధవ్యాలు లేకుండా బైబిల్ పట్టుకోవద్దు. బైబిల్ చులకన చేయాలి. ఒక తల్లి గుండె కొడుకు చేసే దుర్మార్గాలను పట్టుకుని ఏడుస్తుంటే పరమ తండ్రి ఏడవడా? ఎందుకు మనం ఇలాగా సాతాను దూతలుగా సాతాను యొక్క స్వభావాలు కల్పించుకుని ఏమాత్రం మార్పు లేకుండా, బాధ్యత లేకుండా తల్లిదండ్రులు దూషించే పిల్లలారా, మీరు దేశ దిమ్మర్లు అయిపోతారు. తల్లి లేని వారు ఎంతో మంది ఉన్నారు. రండి మా హాస్పిటల్ అనగా మా లెప్రసీ హాస్పిటల్లో చిన్నపిల్లల హాస్టల్ ఉంది. ఎయిడ్స్ పేషెంట్స్, ఎయిడ్స్ తల్లిదండ్రులు చచ్చిపోయిన పిల్లలు ఉంటారు. అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు అమ్మ వస్తుందని. అమ్మ చచ్చిపోయిందన్న సంగతి హాస్టల్లో ఉన్న పిల్లలకు చెప్పం మేము. అందరూ అమ్మ వచ్చారు. ఎయిడ్స్ వాళ్ళు ఎంతకాలం బతుకుతారు? ఎప్పుడు చచ్చిపోతారో తెలుసు. ఈ ఎయిడ్స్ ఇంత తొందరగా చంపేస్తే పాపంతో ఉన్న మనం ఎప్పుడు చచ్చిపోతాం మనకు తెలియదు. పాపం ఎయిడ్స్ కంటే ఘోరమైంది. ఎయిడ్స్ కృషించి కృషించి 10 సంవత్సరాల తర్వాత చస్తాడు. కానీ పాపం ఉన్నవాడు హఠాత్తుగా నాశనం అవుతాడు. తల్లిదండ్రుల మాట వినకుండా విచ్చలవిడిగా తిరుగుతూ తల్లి ఎవరు, నువ్వెవరు, ఎవరు కమ్మన్నారు నిన్ను అని అడిగే బిడ్డలు ఉన్నారు ఈ రోజుల్లో. మీ రోజులు వేరు, మా రోజులు వేరు అంటున్నారు. కానీ యేసు ప్రభు అలా చెప్పలేదు. ఆయన బాధ్యత. ఒక చక్కని మాట ఉంటుంది చూడండి. నేను ఎక్కువ రిఫరెన్స్ ఎందుకు చెప్పట్లేదు, కానీ దాని గురించి రెండో మాటలు మీకు చెప్తాను. ఆయన అంటాడు చూడండి, సామెతల గ్రంథం మనం చూస్తే కనుక వృద్ధాప్యంలో 23, 22 చక్కని వచనం. వృద్ధాప్యంలో నీ తల్లిని నిర్లక్ష్య. యేసు ప్రభు చెప్పిన అన్ని కూడా ప్రవచనాలు ఉన్నాయి, అలాగే మరి భక్తులు రాసిన మాటలు కూడా ఉన్నాయి. ఇవన్నీ రిఫరెన్స్ చెప్తే చాలా పెద్ద ప్రసంగం. కానీ నేను సులువుగా ఒక 15 నిమిషాలు ఒక మంచి వర్తమానం ఇవ్వాలనే ప్రార్థన పూర్వకంగా వచ్చాను. ఈ రోజు నుంచి మన ప్రేమ బాధ్యతలు మారిపోతే ఎంత బాగుంటుంది. ప్రేమపూర్వకమైన క్షమాపణ ఈ రోజు Good Friday రోజు, ప్రేమపూర్వకమైన ఆదరణ మనం Good Friday రోజు ఇవ్వచ్చు. ప్రేమపూర్వకమైన బాధ్యత స్వీకరిస్తాం. నీ బాధలో ఉన్న ఈ బిడ్డకు నేను చూసుకుంటాను, అత్తగారిని నేను చూసుకుంటాను, మామగారిని నేను చూసుకుంటాను, డాడీ నేను చూసుకుంటాను, డాడీ నేను చూసుకుంటాను. సాక్షి పేపర్ చదువుతూ ఉంటాను నేను. సాక్షి పేపర్లో కొన్ని గుండె పిండేసే సన్నివేశాలు. బ్రతుకుండగానే తండ్రిని కన్నా కొడుకులు విడిచిపెట్టేశారంట బిడ్డలు. చదివారా? చదివారా?
వాళ్ళు మంచి మంచి పనే చేశారేమో అనుకుంటా. కొంతమంది ఇంట్లో ఉంచి చంపేస్తారు కదా సూటి పొట్టి మాటలతో. కొంతమంది తల్లిదండ్రులకి చచ్చిపోతే బాగుంది బిడ్డలు చూసే కంటే వీళ్ళ మాటలు వినే కంటే అనిపించేలాగా ప్రవర్తిస్తున్నారా? క్రైస్తవుని మనం సిలువలో పలికిన మాటలో బాధ్యత గురించి చెప్పాడు యేసయ్య. మన ఇంట్లోనే వృద్ధ వృద్ధుల్ని ప్రేమించలేకపోతే ఇంకెవరు ప్రేమిస్తారు ప్రపంచంలో? ఎవరు ప్రేమిస్తారు? ఒక తండ్రి ఇంట్లో చనిపోయిన తర్వాత కొడుకు ఉత్తరం రాశాడు, మీరు కూడా చదివే ఉంటారు. ముసలి తండ్రి కోడలు ఉంటారు కొంతమంది, మీ ఊర్లో లేరేమో, మా ఊర్లో రాక్షసులాంటి కోడలు ఉన్నారు. మీ ఊళ్ళంతా మంచోళ్ళ కనబడుతున్నారు మీ మొఖాలు చూస్తే. ఆ ముసలి వాడికి మీ నాన్న నీళ్లు తాగుతుంటే సొల్లు గ్లాసులో వెళ్ళిపోతుందన్న, అందుకని వారికి వేడి గ్లాస్ పెట్టాడు కొడుకు. మీ నాన్న మంచం మీద పడుకుంటే పాస్ వచ్చేస్తుందంట, బాత్రూంలోకి వెళ్తుంటే పాస్ వచ్చేస్తుంది. ఇవన్నీ విని అనాథాశ్రమం చేసేసాడు కొడుకు తండ్రిని. అక్కడి నుంచి ఒక ఉత్తరం రాశాడు, నాన్న చిన్నప్పుడు నువ్వు సొల్లు కార్చుకుంటే నేను నోరు ఆవరించి నీ సొల్లు తిన్నాను రా కొడుకా, ఇలా ఎత్తినప్పుడు నువ్వు నా మీద పాస్ పోసావురా, కానీ తండ్రి ప్రేమ తుడుచుకున్నాను. నీ సొల్లు నా నోట్లో పడింది, మొఖం అంతా పడింది, తుడుచుకున్నాను. అది ప్రేమరా, నీ మీద నా ప్రేమ, నీ ప్రేమ, నీ యూరిన్ నా మీద పడినప్పుడు కొట్టలేదు నేను, ప్రేమించాడు కాబట్టి పాస్ పోసాడు అనుకున్నాను. అటువంటి తండ్రి సొల్లు నీ భార్య భరించలేకపోతుందని నన్ను అనాథాశ్రమంలో పెట్టావా? నీ టాయిలెట్ వచ్చినప్పుడు నేను కడిగాను. ఇటువంటి తండ్రినా ఆలోచిద్దామా? మనం బ్రతుకుతాం సూటు బూటు అబ్బో కారు హంగామా, superintendent, double superintendent, triple superintendent, of course. కానీ నీ తల్లిదండ్రుల సంగతి, నీ భార్య సంగతి, నీ బిడ్డల పట్ల, బిడ్డలారా యవనస్తులారా, తల్లిదండ్రులు మీరు చదవద్దు, మీరు డిగ్రీ చదివేసి మీరు ఏం చదివితే నాకు తెలుసు. ఒక బిడ్డను తల్లిదండ్రులు కష్టపడి అప్పులు చేసి బ్యాంకులో లోన్ చేసి అంతా చేసి చదివిస్తుంటే వాడు ఆ దేశంలో ఉండిపోయి దేశాలు తిరగడం మొదలు పెట్టాడు. వీడేమో అబ్బా మా కొడుకు, నేను అదే చెప్తున్నాను తల్లిదండ్రులు కూడా, మీ కొడుకులు చదివించడానికి ఎక్కువ ప్రయత్నపడుతున్నారు కానీ దేవుడు రాజ్యం కొరకు ఒక్కరు కూడా సిద్ధపరచట్లేదు. ఇది నాకు చదివింది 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 యుఎస్ ఏరియా ఏయో దేశాలు వెళ్ళిపోతుందని చెప్పారు. మొన్న విజయవాడ నుంచి మన ఏదో పెళ్లికి వారు ప్రయాణమై వెళ్తూ యాక్సిడెంట్ అయితే చదువంతా మర్చిపోయే దెబ్బ తలక తగిలింది, పిచ్చిదానిలాగా అయిపోయింది.
ఎంతో ఉన్నతమైన స్థితికి వెళ్తున్నారు నా కొడుకు కూతురు. ఇప్పుడు మనుషులు గుర్తుపట్టలేని స్థితిలో డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసింది అనుకుంటున్నావా నువ్వు? దేవుని సన్నిధికి వచ్చేలాగా బిడ్డలు ప్రేమించుకున్నారు, దేవుని సన్నిధి ఎగ్గొట్టించి నువ్వు ఉద్యోగాలకి వాటికి పంపిస్తున్నావేమో. చదువు నీకు ఉపయోగపడదు. చదువుకున్న బిడ్డలు నీకు దక్కరు దేవుడు లేకుండా. రిలేషన్స్ మనం కాపాడుకున్నాం. కుటుంబంలో రిలేషన్స్ కాపాడుకుంటూ దేవునితో కూడా మంచి రిలేషన్తో మనం ఉందాం. దేవునితో మనం రిలేషన్ లేకపోతే మనం ఫలించలేము. ఇక్కడ ప్రేమతో కూడిన బాధ్యత నేర్పించిన వాక్కు. మొదటిది క్షమాపణ నేర్పిన వాక్కు, రెండోది ఆ ఆదరణ నేర్పిన వాక్కు. ఇది నీ బాధ్యత, నా బాధ్యత. ప్రార్థన చేసుకుందాం. మళ్ళీ చరణం పాడుకుందాం. ప్రేమే దైవం.